Om Sairam. బాబా వారి ఆశీస్సులు మనందరిపై ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మనము మన కోసం చాలా రకాల పూజలు భగవంతునికి చేస్తూ ఉంటాం. మనం చేసే పూజలు అయితే మన కోసమే, భగవంతుని అనుగ్రహం కలగాలని భగవంతుని పూజలు చేస్తూ ఉంటాము. మన అవసరం కోసం మాత్రమే భగవంతుని పూజ చేస్తుంటాము. అలాంటప్పుడు మనలో ఉండే భగవంతుని కూడా ముందుగా తృప్తిపరచాలంటూ బాబా వారు తెలియజేస్తున్నారు. అదేంటో ఈరోజు చూద్దామండి. బాబా ఎప్పుడూ ఉపవాసం ఉండలేదు. అలాగే ఇతరులెవ్వరికీ ఉపవాసం ఉండనిచ్చేవారు కాదు. ఉపవాస వ్రతంలో ఉండేవారి మనసు ఎప్పుడూ ప్రశాంతంగా ఉండదు. అలాంటప్పుడు ఉపవాసంతో పరమార్థాన్ని ఎలా పొందగలం? ఖాళీ కడుపుతో భగవంతుని సాక్షాత్కారం లభించదు. మొదట మన ఆకలి తీర్చి మన జీవాత్మను తృప్తిపరిచినాక తర్వాతే పూజ చేయాలి అంటూ సాయి చెప్పేవాడు. ఒకసారి ఒక ఆమె షిరిడి వచ్చింది. ఆమె ఊరికే రాలేదు. బాబా పాదాల ముందు కూర్చుని 3 రోజులు ఉపవాస వ్రతం చేయాలనుకుంది. కానీ ఆమె ప్రయత్నం విఫలమయ్యింది. మనిషి పరమార్థ విచారణ చేయడానికి సిద్ధపడినప్పుడు అతనికి ఆహారం అత్యవసరం అని చెప్పేవాడు బాబా. బాబా కఠినమైన తపస్సులు, సాధన ఎప్పుడూ ఒప్పుకునేవాడు కాదు. ఎందుకంటే అవి మనిషి దుఃఖాన్నే కలిగిస్తాయి కానీ ఆనందాన్ని కలిగించవంటూ ఒక చక్కని బోధ చేశారు. ఆమె బాబా పాదాల యందు కూర్చుని 3 రోజులు ఉపవాసం చేయాలనుకుంది. కానీ ఆమెతో బాబా ఇలా అంటున్నారు, అమ్మా, ఎందుకు ఈ ఉపవాస వ్రతం పడతావు? ఉపవాసము, కఠిన తపస్సు, నిర్జల వ్రతము ఇవన్నీ ఎందుకమ్మా? మనకు ఉపవాసం ఉండే కర్మేమిటి? మనం కఠిన తపస్సులు చేయవలసిన అవసరం ఏముంది అని బాబా స్వయంగా ఆమెకు హితం చెప్పారు. అందరి కడుపులో నింపేది నేనే అయినప్పుడు నీవు నా దగ్గర ఉండి ఉపవాసం చేయవలసిన కర్మేమిటి అంటూ చెప్పి, నీవు దాదాభట్ ఇంటికి వెళ్ళు, అక్కడ బొబ్బట్లు చేసి అతని పిల్లలకు వాటిని ఆనందంగా పెట్టు, నీవు కూడా వాటిని కడుపు నిండా తిను అని ఆదేశించారు బాబా. బాబా ఆదేశానికి ఇంకా జవాబు చెప్పే ధైర్యం కానీ ఎవ్వరికీ లేదు. ఇక ఈమె దాదాభట్ ఇంటికి చేరుకుంది. అయితే దాదాభట్ భార్య వంట చేసే స్థితిలో లేనందువలన ఈమెకు తప్పనిసరిగా వంట చేయవలసిన పరిస్థితి వచ్చింది. ఆమె బాబా ఆదేశాన్ని పాటిస్తూ బాబా పాదాలకు వందనం చేసి దాదాభట్ ఇంటిలో వంటను పూర్తి చేసి అందరికీ తృప్తిగా పెట్టింది. తాను కూడా సంతృప్తిగా తిన్నది. బాబా ఈ విధంగా ఆమెలో ఉన్న తీవ్ర ఉపవాసవ్రత వాంఛను అదృశ్యమయ్యేలా చేశారు. ఇక్కడ బాబా మనకు తెలియజేస్తున్నది, నాకు కావలసిందంతా నిజమైన భక్తి ప్రేమలు మాత్రమే, కఠిన ఉపవాసాలు వ్రతాలు కాదు అంటూ తెలియజేస్తున్నారు. Om Sairam.